శ్రీనగర రాజ్యానికి పాలకుడు విజయసేనుడు. ఆయన ధర్మంగా ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. ఆ రాజుకు విక్రమసేనుడు అనే బాల్యమిత్రుడు ఉండేవాడు. విక్రమసేనుడు తరచూ రాజ్యప్రసాదానికి వచ్చి రాజుతో కలిసి సమయం గడిపేవాడు. విజయసేనుడి వద్ద దివ్యమణి అనే అద్భుతమైన వజ్రముండేది. ఒకానొకప్పుడు ఒక సిద్ధపురుషుడు ఆ వజ్రాన్ని రాజుకు బహుమతిగా ఇస్తూ ఇలా చెప్పాడు.
ఓ రాజా, ఈ దివ్యమణి ఎవరి వద్ద ఉంటే వారికి ఏ ప్రయత్నంలోనూ అపజయం, అవమానం దరిచేరవు. ఇది నీ రాజ్యాన్ని అపాయాల నుండి కాపాడుతుంది.
ఈ విధంగా ఆ సిద్ధపురుషుడు చెప్పాడు. ఆనాటి నుండి రాజు ఆ వజ్రాన్ని తన పూజ మందిరంలో పెట్టి తన ప్రాణం కంటే ఎక్కువగా కాపాడుకుంటూ వచ్చాడు. దివ్యమణి గురించి, దాని మహిమ గురించి విక్రమసేనుడికి బాగా తెలుసు. రాజుగారి ఐశ్వర్యం, కీర్తి చూసి అసూయపడిన విక్రమసేనుడికి ఆ వజ్రాన్ని ఎలాగైనా దొంగలించి తాను అపజయం లేకుండా గొప్పవాడిగా మారాలనే దుర్బుద్ధి కలిగింది. ఒకరోజు రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి విక్రమసేనుడు రహస్యంగా పూజ గదిలోకి ప్రవేశించాడు. ఆ దివ్యమణిని దొంగలించి ఎవరికి అనుమానం రాకుండా కోటకు దూరంగా ఉన్న పాడుబడిన బావి ప్రక్కన జాగ్రత్తగా దాచిపెట్టాడు. మరుసటి రోజు ఉదయం రాజు విజయసేనుడు పూజ కోసం వెళ్ళగా అక్కడ దివ్యమణి కనిపించలేదు. ఆయనకు పెద్ద పిడుగు పడినట్లు అయ్యింది. ఆయన చాలా దుఃఖించారు. వెంటనే తన మంత్రి సుబుద్ధిని పిలిచి విషయం చెప్పాడు. సుబుద్ధి, పూజ గదిలో వజ్రం ఉండేది కదా, అది కనిపించడం లేదు, ఎవరైనా తీశారా అని చెప్పాడు రాజు. మంత్రి సుబుద్ధి ప్రశాంతంగా ఆలోచించి ఇలా చెప్పాడు.
మహారాజా, కలత చెందకండి. మనం దొంగను తప్పక పట్టుకోగలం. రాజభవనంలోకి బయటివారు ఎవ్వరూ రాలేదు కనుక దొంగ మనలోనే ఎవరో ఒకరు అయ్యుండాలి. కావున మహారాజా, అందరినీ పిలిపించండి
అని మంత్రి రాజుకి ధైర్యం చెప్పాడు. మంత్రి సలహా మేరకు రాజు వెంటనే రాజప్రసాదంలో ఉన్న ఉన్నతాధికారులను, భటులను, అంతఃపుర సేవకులను, చివరికి తన మిత్రుడు విక్రమసేనుడిని కూడా పిలిపించాడు. రాజు అందరితో ఇలా చెప్పాడు. నాగమణి దొంగలించబడింది. దొంగ ఎవరో నాకు తెలియాలి. దీనిని కనిపెట్టడానికి ఒక మార్గముంది.
కోట ఆవరణలోని పురాతన ఆలయం పక్కన ఒక పెద్ద మసికుండ పెట్టబడి ఉంది. ఆ కుండ మహిమగలది. ఎవరు దొంగో వారు ఆ కుండను తాకినప్పుడు వారి చేతికి మసి అంటదు. దొంగ కాని వారి చేతికి మసి అంటుతుంది. మీరందరూ వరుసగా వెళ్ళి ఆ కుండను తాకి తిరిగి రండి అని రాజుగారు ఆజ్ఞాపించాడు. అలా రాజు ప్రకటించడంతో విక్రమసేనుడు ఆశ్చర్యపోయాడు. తాను ఎలా తప్పించుకోవాలో తనకు అర్థం కాలేదు. రాజు ఆజ్ఞతో రాజభవనంలోని వారందరూ, మంత్రులు, సేనాపతులు, బంధువులు, పరిచారకులు ఆ మసికుండ వద్దకు వెళ్లారు. ప్రతి ఒక్కరూ తమ చేతిని ఆ కుండకు రాసి వచ్చారు. వారందరి చేతులు మసి పూసుకొని నల్లగా అయ్యాయి. అందరూ ఆశ్చర్యపోతున్నారు ఆ సంఘటనని చూసి. చివరికి విక్రమసేనుడి వంతు వచ్చింది. అతడే దొంగ కావున అతడి మనసులో భయం మొదలయ్యింది. మహిమగల కుండ తన గుట్టు ఎక్కడ రట్టు చేస్తుందో అని వణికిపోయాడు. అందరిలా తాకితే మసి అంటుతుందో లేదో తెలియక దొరికిపోతానేమో అని భయపడి చకచక్యంగా కుండ ఉన్న చోటుకు వెళ్ళి కుండను అస్సలు తాకకుండానే వెనుదిరిగి వచ్చాడు. అందరూ తిరిగి రాగానే రాజు భటులతో ఇలా చెప్పాడు. అందరి చేతులు పరిశీలించి చెప్పండి నాకు. రాజు ఆదేశించాడు. కావున భటులు అందరి చేతులను జాగ్రత్తగా చూశారు. అందరి చేతులకు మసి పూసుకుని ఉంది. ఒక విక్రమసేనుడి చేతికి మాత్రం అసలు మసియే అంటలేదు. అది గమనించిన భటులు వెంటనే రాజుకు ఆ విషయం తెలియజేశారు. మహారాజా, విక్రమసేనుడి చేతికి ఎటువంటి మసి అంటలేదు. విజయసేనుడు చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు. హహహ, దొంగ దొరికాడు. మసి అంటకపోవడం అంటే మసి అంటకూడదనే భయంతో అసలు కుండనే తాకకుండా వచ్చిన వాడే దొంగ. ఎందుకంటే మసి అంటితే తానే దొంగని తెలిసిపోతాడని అసలు అటు చోటికి వెళ్ళాడు కానీ ఆ కుండను తాకకుండానే వచ్చేశాడు. కావున నా స్నేహితుడైన ఈ విక్రమసేనుడే దొంగ అని ప్రకటించాడు రాజు. విక్రమసేనుడు తన తప్పు ఒప్పుకున్నాడు. అతడు దాచిన దివ్యమణిని తీసుకువచ్చి రాజుకి అప్పగించాడు. రాజుని క్షమించమని కోరాడు. రాజు అయిన విజయసేనుడికి విక్రమసేనుడు ప్రాణమిత్రుడైనప్పటికీ చేసిన ద్రోహానికి గాను విక్రమసేనుడికి తగిన శిక్ష విధించి కారాగారంలో కొన్ని రోజుల పాటు బంధించాడు. తరువాత విక్రమసేనుడు చాలా బాధపడ్డాడు. తన ప్రాణ స్నేహితుడైన విజయసేనుడిని మోసం చెయ్యకుండా ఉండాల్సింది అని చాలా బాధపడ్డాడు.
Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, తప్పు చేసిన వ్యక్తి మనసులో ఎప్పుడు భయం, ఆందోళన ఉంటాయి. తనను తాను రక్షించుకోవాలనే అతి జాగ్రత్తే వారిని ఆపదలోకి నెట్టేస్తుంది. పరుల వస్తువులపై, సంపదపై దురాశ పడకూడదు. దుర్బుద్ధితో దొంగలించిన ఆ దొంగతనం ఎక్కువ కాలం దాగి ఉండదు. ఈ కథలో ఉన్న రాజులాగా మరియు మంత్రిలాగా తెలివైన ఆలోచనలతో, సమయస్ఫూర్తితో పెద్ద సమస్యలను కూడా సులభంగా పరిష్కరించవచ్చు. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.